అందరికీ నమస్తే, welcome to R Telugu. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? కొత్త ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతుంది. అప్పుడే congress ఆకర్ష్ స్టార్ట్ చేశారా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని కొంటున్నారా? అంటే సంతలో పశువుల మాదిరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనాలని రేవంత్ రెడ్డి గారు ఏమైనా నిర్ణయించుకున్నారా అంటే ఎస్, నిజమే అని చెప్పొచ్చు. అయితే ప్రభుత్వం వచ్చిన ఒక 3-4 నెలల వరకు సైలెంట్గా ఉన్న ఇదే రేవంత్ రెడ్డి సర్కార్ ఎంపీ ఓట్లప్పుడు ఒకరిద్దరిని, అదేవిధంగా ఇప్పుడు వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకు రీజన్ అంటే రేవంత్ సర్కార్కు కేవలం మ్యాజిక్ ఫిగర్ దాటి 5 సీట్లే ఉన్నాయి ఎక్కువగా, అందులో ఒకటి కమ్యూనిస్ట్ సీటే. ఇలాంటప్పుడు ఆయన వర్గాన్ని ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్లో వర్గపోరు ఉంది. ఎప్పుడు ఎవరు హ్యాండ్ ఇచ్చినా కూడా తన వర్గాన్ని ఒక స్టాండ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాడా రేవంత్ రెడ్డి అంటే నిజమే అని వార్తలు వస్తున్నాయి. తను ఇప్పటికే చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గాలమేసినట్లు తెలుస్తుంది. అందులోనే భాగంగా మనం చూసుకున్నట్లయితే ఎంపీ ఓట్లకు ముందు, పార్లమెంట్ ఎలక్షన్స్కు ముందు ఖైరతాబాద్ నుండి దానం నాగేందర్, అదేవిధంగా కేసీఆర్కు అత్యంత సన్నిహితుడు కేకే కేశవరావు గారు, అదేవిధంగా వరంగల్ నుంచి అంటే స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు, వీళ్ళను అంతకు ముందుకే కొనుగోలు చేసి ఒకరిద్దరికి ఎంపీ స్థానాలలో కంటెస్ట్ చేసే అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు congress ఆకర్ష్ స్టార్ట్ చేసింది. వరుసగా ఎమ్మెల్యేలను కొనాలంటే ఏం చేయాలి? వాళ్ళ లోటుపాట్లు చూపించాలి, వాళ్ళపైన దాడులు, ఏసీపీ లాంటి దాడులు చేయించాలి. అప్పుడు లబో దిబో అనుకుంటా రేవంత్ రెడ్డి వాళ్ళకు దిక్కవుతాడు కాబట్టి వారు వీరి చెంతకు వస్తారు. నిజంగా congress హావా ఆ స్థాయిలో జరిగినా కూడా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా congress వేవ్ ఉన్నా కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు 39 మంది ఎందుకు గెలిచారంటే అక్కడ వారి కార్యకర్తలకు వీరి చిత్తశుద్ధి నచ్చి వాళ్ళు గెలిపిస్తే ఈరోజు సంతలో పశువుల మాదిరి వాళ్ళు అమ్మబడుతున్నారు. అయితే చాలామందికి డౌట్ రావచ్చు, గతంలో కేసీఆర్ చేయలేదా అని. చేశాడు కాబట్టే కేసీఆర్ ఎవరినైతే కొని వాళ్ళని పోటీలో నిలబెట్టాడో ఆ వ్యక్తులు నమ్మక ద్రోహం చేస్తారు, మేము ఇంత కష్టపడి గెలిపిస్తే ఆ వ్యక్తులు నమ్మక ద్రోహం చేస్తారని క్షేత్రస్థాయిలో ఉండే చాలామంది కార్యకర్తలు ఆ వ్యక్తులను అందరినీ ఓడించారు. అదే గతి రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డికి రానుంది. వరుస బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు జరిగిన తర్వాత కేసీఆర్ మేల్కొన్నాడా, కేసీఆర్ రంగంలోకి దిగాడా అంటే ఎస్ అవుననే చెప్పొచ్చు. ఈరోజు కేసీఆర్ తన ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలతోటి అదేవిధంగా కీలక బీఆర్ఎస్ నేతలతోటి ఒక మీటింగ్ పెట్టబోతున్నాడు. దాని ఉద్దేశం ఏంటంటే రానున్న రోజుల్లో మళ్ళీ మన పార్టీ అధికారంలోకి రానుంది కాబట్టి మీరు సంయమనం పాటించండి, మీకేమైనా ఇబ్బంది జరిగినా కూడా మీ వెనకాల కేసీఆర్ ఉన్నాడు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఎవరెవరు ఎమ్మెల్యేలు పోయారంటే ఖైరతాబాద్ నుంచి దానా నాగేందరు, అదేవిధంగా స్టేషన్ ఘనపూర్ నుంచి రాజయ్య, తర్వాత జగిత్యాల నుంచి సంజయ్ కుమార్, ఇంకా ఈరోజు ఇప్పుడే వచ్చిన వార్త పటాన్చెరు నుంచి గూడెం మహిపాల్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి ఎమ్మటి ఢిల్లీకి వెళ్ళాడు అనేది వార్త వస్తుంది. అయితే ఆ నిజానిజాలు తెలియాల్సి కూడా ఉంది. అయితే ఇది ప్రజాస్వామ్య విరుద్ధం. ఒక జర్నలిస్ట్గా చెప్పాలంటే ఇది ప్రజాస్వామ్య విరుద్ధం. మిమ్మల్ని ఏ గుర్తుపైన గెలిపించారు ప్రజలు, మీ కార్యకర్తలు ఏ దానికోసానికి మిమ్మల్ని గెలిపించారు, ఎంత కష్టపడ్డారు, అవన్నీ విస్మరించి మీ స్వలాభం కోసానికి ఈరోజు ఎవరు గెలిస్తే ఎవరు అధికారంలోకి ఉంటే పార్టీలు మారడం ఇది సిగ్గుచేటు చర్య అని నేను తెలియజేస్తున్నాను. ఇది ఈరోజు విషయం. అదే కొంతమంది అనొచ్చు కేసీఆర్ కూడా చేశాడు కదా అని. కేసీఆర్ చేసినందుకే రేవంత్ రెడ్డిని గద్దెనెక్కించారు, ఆయనను గద్దె దించారు. అదే లత్కోరు పని రేవంత్ రెడ్డి చేస్తే ఏం బాగుంటుంది? కాబట్టి దయచేసి ఇలా సంతలో పశువుల మాదిరి ఎమ్మెల్యేల అమ్మకం కొనుగోలు విషయంలో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu.